శ్రీకాళహస్తి పట్టణం మరోసారి భక్తి శ్రద్ధలతో పారవస్యంతో ముంచెత్తింది. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజు వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. పట్నంలోని భేరివారి మండపం వద్ద కోలా ఆనందకుమార్ ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక ఉత్సవాలకు ఈరోజు ప్రత్యేకతను చాటుతూ MLA బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. దీనికి సంబంధించి మా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
భక్తి శ్రద్ధలతో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఇక ముప్పై ఐదు ఏళ్లుగా ఇక్కడి భేరివారి మండపం వద్ద వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఏడాది ప్రజల సంక్షేమం కోసం, లోక కళ్యాణం కోసం ఇక్కడ ప్రత్యేక హోమాలు, యజ్ఞాలు నిర్వహిస్తున్నారు. శ్రీ గణనాథుని ఆశీస్సులతో ప్రతి ఒక్కరి ఇల్లు ఆనందంతో, ఐశ్వర్యంతో నిండిపోవాలని కోరుకుంటున్నాను. వినాయక నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు జరిగిన ఈ వేడుకల్లో పల్లెపల్లె నుంచి భక్తులు తరలివచ్చి పాల్గొన్నారు. శ్రద్ధా భక్తులతో నిర్వహిస్తున్న పూజా కార్యక్రమాలు పట్టణం అంతా భక్తి వాతావరణాన్ని నెలకొల్పాయి. గణనాథుని భక్తి గీతాలు, జయజయధ్వానాలతో శ్రీకాళహస్తి పట్టణం మార్మోగింది.
ఆనంద్ గారి ఆధ్వర్యంలో
నా వెనకన్నా
గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రంగరంగ వైభవం జరుగుతున్న విఘ్నేశ్వర స్వామి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు మరి ఆరో రోజు చేరింది. ఈరోజు ఆరో రోజు రోజు మరి ఆనంద్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా లోక కళ్యాణం కోసం, ప్రజల శాంతి కోసం, మనశ్శాంతి కోసం, ముఖ్యంగా పాత పాలన పోయిన దరిద్రం వదిలినందుకు ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు ఇక్కడ హోమాలు చేసుకోవడం అనేది నిజంగానే ఆనంద్ గారిని అప్రిషియేట్ చేయాలి.
నా పేరు వెనకన్నా నా మీరేనా?
బ్రహ్మాండంగా ఆయన ఆధ్వర్యంలో చేయడం అనేది ఆనందంగా ఉంది. ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా ఆనంద్ గారు పిలిచారు. అట్లనే ఈరోజు పేదవారికి కూడా అన్నదానం చేసి ఆయనకున్న మనసు ఎలాంటిది అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ బ్రహ్మాండంగా పేదవారందరూ కూడా అన్నదానం అన్నదానం చేసి చేయడం జరిగింది.
నా నా వెనక్కి నేను పేసిపోతున్నాను.
ఇక్కడ కూడా ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు ఎన్ని ఎన్నడూ లేని విధంగా మట్టితో టోటల్గా ఏదైతే టొట్ట కూడా డైల్యూట్ అయ్యే మట్టి మట్టితోని కూడా వినాయకుడు గ్రో గ్రీన్ గ్రో గ్రీన్ వినాయక అనే కాన్సెప్ట్తోని మరి కాళహస్తిలో కూడా అన్ని ప్రత్యేకమైన ఇక్కడ వేరేవాళ్ళ పండుగలో అది పెద్ద వినాయకుడు పెట్టడం జరిగింది.
మొత్తం కూడా మట్టితో చేయడం జరిగింది. ఆర్గానిక్ కలర్స్తో కూడా స్వామివారిని మరి అలంకరించడం జరిగింది. నిజంగానే కలగా ఉన్న స్వామివారిని నిజంగానే ఎల్లాట శ్రీకాళహస్తి ప్రజలందరికీ కూడా చల్లగా చూడాలని చెప్పి, మీ ప్రెస్ వాళ్ళని కూడా చల్లగా చూడాలని చెప్పి, అందరినీ కూడా చల్లగా చూడాలా. మా ముగ్గురు అనుబంధం కూడా ఎల్లకాలం కలిసి ఉండాలా. మా ఎన్డీఏ ప్రభుత్వం ఆ పైన కలర్ కూడా కూటమి కూటమి ప్రభుత్వం ఆయన చెప్పగానే సింబాలిక్గా పైన పెట్టి కలర్ పెట్టాడు ఆరోను. అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఎల్ల ఎల్లకాలం ఎవరు మధ్యలో పుల్లలు పెట్టినా ఎవరు ఏం చేసినా సరే అవన్నీ పాపాలు కూడా ఈ హోమాలు కలిసి పోవాలని చెప్పి అందరం కూడా కలిసి ఉంటాం ఎల్లకాలం అని చెప్పి ఈ హోమాలతో అన్నీ పోతాయి, డిస్ప్యూట్ పోద్ది. మేము ముగ్గురికి ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే ఎక్కడ కొద్ది కొద్ది డిస్ప్యూట్ ఉంటాయి. కానీ నాకు ఆనంద్కి ఇక్కడ జనసేనకి కట్టసాయి కావచ్చు, ఇక్కడ డిస్ప్యూట్ లేవు. పాత డిస్ప్యూట్ ఏవైతే ఉందో అది ఆటోమేటిక్గా జైలుకి పోయింది, ఇంకా కాలం అయిపోయింది, ఇరిటేషన్ లేకుండా పోయింది. కాబట్టి ఆ శరీరం అంతా పోయింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం అందరం కలిసి బ్రహ్మాండం ఎక్కడ డిస్ప్యూట్ లేకుండా హ్యాపీగా చేసుకుంటాం. ఈ దిష్టి కూడా తగలకుండా ఆయన హోమం చేసి హ్యాపీగా ఉంది. కాబట్టి వచ్చే కాలంలో కూడా అందరం కలిసి ఉంటాం, కలిసిమెలిసి ఉంటాం. అందరూ ఆశీస్సు స్వామివారి ఆశీస్సు శ్రీకాళహస్తి ప్రజలందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
రైట్.
వినాయక స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గత ఆరు రోజులుగా శ్రీకాళహస్తి కొండమిట్ట బేరువారి మండపం వద్ద వెలిసి ఉన్నటువంటి శ్రీ పార్వతీ పరమేశ్వర వినాయక స్వామి యొక్క మట్టి గణపతికి ఈరోజు నవగ్రహ హోమము, గణపతి హోమము, చండీ హోమము, విశ్వశాంతి కొరకు, లోకశాంతి కొరకు, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం సుఖ సంతోషాలతో సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి మరి ఈ హోమాలు కూడా ఉదయం నుంచి నిర్వహించడం జరిగింది.
మీరు అక్కడ నుంచి చెప్తున్నా మధ్యలో గ్యాప్ ఇవ్వాలి కదా, మీరేనా సైడ్ నుంచి సరిపోతుంది మరి గ్యాప్ నాగాపురా.
మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా చెంచయ్య నాయుడు గారికి, దుర్గాకి, మునరాజనాయుడికి, పట్టణ అధ్యక్షులు మన విజయ్ విజయ్ కుమార్ నాయుడు గారికి, జనసేన నాయకులు కొట్టేసాయి చంద్ర, రాఘవ రాఘవులు గారు, నారాయణ రెడ్డి గారు, మన ప్రతాప్ రెడ్డి గారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు అదేవిధంగా హోమం తర్వాత కూడా అన్నదాన కార్య సహబంతి భోజన కార్యక్రమం అంటే అందరికీ ఒక ఐదు వేల మంది వరకు ఇక్కడ ఇప్పటి నుంచి మూడు నాలుగు గంటల వరకు భోజనం చేస్తారు. కొండమెట్టు నుంచి, బజార్ వీధి నుంచి వచ్చే యాత్రికుల భక్తులందరూ కూడా ఈ యొక్క భోజన ప్రతి ఏటా కూడా ఇప్పటికీ దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ యొక్క బేరవారి మండపం వద్ద ఈ యొక్క కార్యక్రమం ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా మట్టి గణపతి ఇక్కడ మేము గత ఎనిమిది సంవత్సరాలుగా కాళహస్తి పట్టణంలో ఎప్పటికీ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతిని పూజించాలా, మట్టి గణపతిని సేవించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మట్టి గణపతిని కూడా ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన మాజీ కౌన్సిలర్ దుర్గా, వజ్రం కిషోర్, సాయి, వారి మిత్ర బృందం అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తారు.
రా, ఈ మూడు వాడు.
ఫోన్ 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 చేయనా నా ఫోన్ చేయనా?
నా ఫోటో నా సరే నా ఫోటో నా
సాయి సాయి అసలు ఏం కనబట్టలేడా?
సాయి వెళ్ళాలా?
అంతేనా? దొరకండి.
ఇటు వచ్చాను, మీరు ఇటు వచ్చాను.
అన్నా
నా ఫోటో వెయిట్ వెయిట్.
అన్నా అన్నా అన్నా.
కొద్దిగా ముందుకు చెప్తా. బాగున్నారా? అమ్మా ఎట్టున్నారు? బాగున్నారా?
సార్ రండి సార్.
నేను.